నూటిలో ఒక్కరే ఉండే వ్యక్తి వేరే రకం. అతడు మద్యం తాగి సమయాన్ని వృథా చేయడు. అతనికి ప్రతి క్షణం విలువైనది, ఎందుకంటే అతడు తన భవిష్యత్తును ఒక్కో నిమిషం కృషితో నిర్మిస్తున్నాడు. అతడు పార్టీలలో గడపడు, ఎందుకంటే అతనికి ఆనందం విజయంలో దాగి ఉంటుంది, వినోదంలో కాదు. అతడు వారసత్వంగా ఎదగడు, క్రమశిక్షణతో ఎదుగుతాడు. ప్రతి ఉదయం అతనికి కొత్త అవకాశం, ప్రతి రాత్రి తనపై సమీక్ష. అతడికి పరిపూర్ణతంటే కాదు, ప్రతిరోజూ మెరుగుపడటమే పిచ్చి. చిన్న మార్పులు, చిన్న మెరుగులు, ఇవే అతని విజయపు మెట్లు. అతడు అనుభవాల నుండి నేర్చుకుంటాడు, సంస్థల నుండి కాదు. ఎందుకంటే అతనికి తెలుసు, జీవితమిచ్చే పాఠాలు పుస్తకాల కంటే గొప్పవి. అతడు వాడుకునే రకం కాదు, సృష్టించే రకం. కొత్త ఆలోచనలు, కొత్త దారులు, ఇవే అతని గుర్తింపు. ఇప్పుడు ఆలోచించు, నీవు కూడా ఆ నూటిలో ఒక్కరా? లేక గుంపులో కలిసిపోయావా? జీవితం నిన్ను ఎక్కడ ఉంచుతుందో కాదు, నీవు ఎక్కడ ఉండాలనుకుంటావో అదే నీ స్థానం నిర్ణయిస్తుంది.